పండగ వచ్చింది, పిల్లల్ని అత్తమామల ఇంట్లో వదిలేశాడు. పొద్దున్న లేసి పెళ్ళామా సంక్రాంతి శుభాకాంక్షలు అన్నాడు. వీడేంటి ఇలా తయారయ్యాడు, నిన్నటిదాకా రాత్రంతా కొట్టి తిట్టి పొద్దున్న లేసి నన్ను చూసి పల్లిగిలిస్తాడేంటి అనుకుంది.
<giggles>
ఏమోలే ఎంత కొట్టినా తిట్టినా నా మొగుడే కదా అని అడ్జస్ట్ అయింది పాపం. దా సినిమాకి వెళ్దామా, రెడీ అవ్వు అన్నాడు. అబ్బా నా మొగుడు మారిపోయిండు, ఓహే వీడి ప్రాబ్లం ఇదా, ఎదిగిన పిల్లలు ఉన్నారు కాబట్టి నా దగ్గర రావట్లేదు వీడు, ఆ ఫ్రస్ట్రేషన్ నా మీద చూపించాడేమో.
ఓకే.
పిల్లల్ని పండక్కి అత్తారింటికి పంపిన తర్వాత నా మొగుడికి నా మీద సరసం ఎక్కువైపోయింది. పిచ్చిది నమ్మింది. ఇప్పుడు 10 తన్నులు తన్నినా ఒక్కసారి వాటేసుకుంటే నా మొగుడే అనుకుంటారు కొంతమంది అమాయకులు.
అవును.
అలాంటి పిచ్చిది నమ్మేసింది. వీళ్ళు కూడా వెళ్ళాడు, సంక్రాంతికి వస్తున్నాం సినిమా, పిల్లల్ని కూడా తీసుకొచ్చి సినిమా చూపించి మళ్ళీ అక్కడ వదిలేసాడు. ఉప్పలే వాళ్ళు ఉండేది పక్కన. వాళ్ళు కూడా సినిమా బాగుంది బాగుంది సరే వెళ్ళి అత్త మామయ్య నానమ్మ తాతయ్యల కథ అంతా చెప్పేసి రండి అని పంపించాడు. అమ్మ అంటే వాళ్ళు కూడా వెళ్తారు కదా, నేను మా డాడీ మమ్మీ సినిమాకి వెళ్ళాము అని చెప్పుకుంటారు. అబ్బా నా అల్లుడు ఎంత బాగా చూసుకుంటుండో నా కూతుర్ని, వాళ్ళు చెప్తారు కదా చక్కగా.
ఒక బిల్డప్ క్రియేట్ చేయాలి కదా!
అబ్బా అల్లుడు మారిండు, మా కూతుర్ని పిల్లల్ని సినిమాకి కూడా తీసుకెళ్ళి 10 మందికి చెప్పుకుంటుంది ఆ తల్లి, మా అల్లుడు మా అమ్మాయిని సినిమాకి తీసుకెళ్ళాడంట అని. రోజు ఏడ్చుకుంటూ చెప్తుంది కదా కొట్టిండంటక్క నా కూతుర్ని అని. ఇప్పుడు బాగా చెప్పుకుంది. ఆ వాతావరణం అక్కడ క్రియేట్ చేసి, అంటే నేను పాజిటివ్ now. Cinema అయింది, ఇంటికి తీసుకొచ్చాడు. మరి ఎలా చంపాడో ఏంటో, గోడకేసి కొడితే చనిపోయిందని చెప్తున్నాడు, కానీ ఆ వాతావరణం లేదు ఇంట్లో. చంపేశాడమ్మా మొత్తానికి. ఎలా చంపాడు అనేది పక్కన పెడదాం. నన్ను అడిగితే ఆ రోజే ఈ పిచ్చిది కంటి నిండా కునుకు తీసింది, హాయిగా పడుకుంది. ఎందుకు చెప్పనా, రోజు వీడి మీద డౌటు, ఎక్కడొచ్చి మెడ మీద కాలేసి తొక్కుతాడో అని. ఎందుకంటే తాగొచ్చి రోజు కొడుతున్నాడు కదా, అన్సేఫ్, మెలకువలో ఉండేది, సరిగ్గా నిద్రపోయేది కాదు, బతికింది. ఓ రోజు మొగుడు ప్రేమ చూపించేసరికి అమ్మయ్య అని కంటి నిండా పడుకుంది, నమ్మేసింది, సేఫ్ అనుకుంది మొగుడిని. వాడు అదే రోజు చంపేశాడు. అండ్ చంపిన తర్వాత శవాన్ని అక్కడే ఉంచాడు ఇంట్లో. వీడు చెప్పిన కథ మాట్లాడుతున్నాం మనం, నిజంగా జరిగిందా లేదా అనే తర్వాత సంగతి. దీన్ని ఏం చేస్తే బాగుంటుంది, యూట్యూబ్లో గట్రా వీడియోలన్నీ చూసేసి ఫిష్ వేఫర్స్, ఫిష్ చిప్స్ ఉంటాయి మనకి, నాన్ వెజ్ చిప్స్ కూడా ఉంటాయి.
ఆ ప్రాసెసింగ్ కనుక్కున్నాడు, చూశాడు. మీట్నంతా మిన్స్ చేయాలి, ఉడకపెట్టి ఫ్లెష్కి ఫ్లెష్ అండ్ బోన్స్కి బోన్స్ సపరేట్ చేయాలి. ఈ మీట్ని ఏం చేయాలి, చాలా మిన్స్ చేసిన తర్వాత నువ్వు కలపాల్సినవన్నీ కార్న్ఫ్లోర్ ఏవేవో క్రిస్పీ వచ్చేవి కలిపేసి దాన్ని ఏం చేయాలి, అప్పడాల్లాగా వేయాలి.
అమ్మో!
ఇప్పుడు అప్పడాలు వేస్తాం కదా, ఇంతేగా, ఆ ముద్దల్ని క్లాత్కి రాయాలి.
హ్మ్. అవును.
అది బాగా ఎండుతాయి. అక్కడంటే మిషన్స్లో తయారవుతాయి ఆ ప్రాసెస్ అంతా నీట్గా మిషన్స్ చేస్తూ ఉంటాయి. బట్ ఇక్కడ వీడు చేతిలో ఇంట్లో కాబట్టి హోమ్ మేడ్ చేసి చిప్స్ వేసాడు. ఇప్పుడు ఆ చిప్స్ తయారైపోయాయి, రెడీ టు ఫ్రై లాగా కరకరలాడతాయి కదా ఇట్లా అంటే. దాన్ని ఏం చేశాడు, రోట్లో వేసి దంచాడు. దంచితే పౌడర్ అయిపోయింది. పౌడర్ని ప్యాక్ చేసి పక్కన పెట్టాడు. మీట్ని ఎలా ఫ్లెష్కి ఫ్లెష్ బోన్కి బోన్ విడదీశాడంటే, ఆ పిచ్చిది తీసుకొచ్చిన టబ్ ఉందా, నల్ల టబ్బు, దాంట్లో వాటర్ హీటర్ పెట్టి వాటర్ బాగా మరిగించి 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 చేశానండి అని చెప్పాడు. ఆవిడ ఎలా కట్ చేసేవరా అంటే, ఆవకాయ కట్ చేసే పెద్ద కత్తి ఉండండి ఇంట్లో, దాన్ని ఒక చెక్క మొద్దు ఉంది కిచెన్లో మటన్ కొట్టేది, దాని మీద వేసి పటా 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 కొట్టి ముక్కలు చేశానండి అని చెప్పాడు. ఆవకాయ కత్తి అదే తెచ్చింది ఆ పిచ్చిది ఉస్మానియా హాస్పిటల్ దగ్గర. నెక్స్ట్ మళ్ళీ బోన్స్ని ఏం చేశాడంటే, ఆ రోటీ మేకర్ ఉందా పుల్కాలు కాల్చేది, దాని మీద బోన్స్ని కాల్చాడు. కాల్చి దాన్ని మళ్ళీ పౌడర్ చేశాడు. దేంట్లో ఉప్పల్లో తెచ్చిన రోలు ఉందా, రోలు రోకలి, దాంట్లో ఈ ఐటమ్స్ అన్నిటిని అంటే ఇంట్లో ఉన్న ప్రతి ఐటమ్ని వాడుకున్నట్టుగా తను చెప్పాడు. ఎక్కడి అంటే పోలీసులు అడిగారు, నువ్వు ముందే ప్లాన్డ్గా ఇవన్నీ కొన్నావా? లేదంటే ఇవన్నీ మా ఆవిడే కొని తెచ్చింది. ఆవిడకి తక్కువలో ఏది దొరికితే తేవడం అలవాటు, బయటికి వెళ్ళినప్పుడు అదొకటి ఇదొకటి కొనుక్కోవచ్చు. మనమైనా అంతే కదా, ఎక్కడికన్నా వెళ్తే ఏదైనా తక్కువలో కనిపిస్తే వెంటనే గ్రాప్ చేస్తాం దాన్ని. అలా తెచ్చిందండి అని చెప్పాడు. సో ఈ ఐటమ్స్ అన్నిటిని నీట్గా యూటిలైజ్ చేసేసాడు. ఇప్పుడు క్రష్డ్ పౌడర్ దీన్ని ఏం చేశాడు, బయటికి తీసుకొచ్చి బోన్ పౌడర్నేమో ఆ పక్కనున్న చెరువులో అలా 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 చల్లేసాడు. ఫ్లెష్ పౌడర్నేమో ఈ డ్రైనేజ్లో కొంత, మ్యాన్ హోల్స్ ఉంటాయి కదా, ఇందులో కొంచెం, అందులో కొంచెం, అందులో కొంచెం, ఎక్కడెక్కడెక్కడెక్కడో కొంచెం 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 వేసేసాడు. అలా తర్వాత ఇంటికి వచ్చి నీట్గా రక్తం మరకలు ఆ మరకలు లేకుండా క్లీన్ చేశాడు. దానికి మళ్ళీ ఇంకా how to clean, home cleaner అవన్నీ ఉంటాయి కదా, ఆ సరుకులు ఆర్డర్ చేసి చాలా నీట్గా నున్నగా జిగేలు జిగేలు మెరిసేలాగా చేశాడు. అయిపోయింది. ఇదండి జరిగింది అని వీడు ఇప్పుడు చెప్పాడు. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, దీన్ని మరి ఇలా చేయడానికి నీకు అంత ధైర్యం ఎలా వచ్చింది అంటే, లేదండి ముందు ఒక డెమో ఫిలిం తీశాను నేను, దాన్ని చూసి మెయిన్ సినిమా తీశాను. డెమో ఫిలిం ఏంటి, అలా వెళ్తుంటే వీధి కుక్క పట్టుకొచ్చి వీధి కుక్కను తెచ్చాడు. ఫస్ట్ వీధి కుక్కను నరికాడు. ఆ కుక్కను అలాగే చేశాడు, మీటికి మీటి ఫ్లెష్కి ఫ్లెష్ సపరేట్ చేసి ఏదో చేసి ఈ ప్రాసెస్ ఏదైతే ఉందో సక్సెస్ అయిన తర్వాత ఈ శవం మీద ఇంప్లిమెంట్ చేశాడు. ఆల్రెడీ చంపేసే ఉంది శవం.
అమ్మో!
ఇది వాడు చెప్పిన story. Now this is a fake story. పోలీసులని cheat చేశాడు వీడు.
అవునా?
ఇందులో అస్సలు ఏమాత్రం నిజం లేదు. కుక్కర్లో ఉడకబెట్టాను, కుక్కర్లో ఉడకబెట్టాను, నథింగ్ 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 నథింగ్, ఏం జరగలే.
మరి?
ఇలా వాడు ముక్కలు ముక్కలు నరికిన వరకు నిజం. అండ్ ఈ సీన్లో ఆ కత్తి ఆ మొద్దు క్యారెక్టర్లే ఉన్నాయి, టబ్ క్యారెక్టర్ ఇందులో లేదు.
ఓకే.
అండ్ నెక్స్ట్ రోల్లో దంచిన క్యారెక్టర్ కూడా లేదు. ఆ వస్తువులను మినహాయించేసి, ఆ రోటీ మేకర్ని కూడా మినహాయించేసి కేవలం నరికాడు అంతే. ఓ 5-10 పార్ట్లు నరికేసి ఎక్కడో పాతి పెట్టాడు వీడు.
ఓకే.
అక్కడో చోట, అక్కడో చోట, అక్కడో 10 చోట్ల పాతి పెట్టాడు. వాడికి తెలుసు ఆ విషయాలు. విషయం ఏంటంటే, నువ్వు నిజం ఒప్పుకుంటావు, చంపాను నేనే అని, పోలీసులు తీసుకెళ్ళి జైల్లో వేస్తారు. నీ తరఫున లాయర్ వచ్చి ఎలాంటి రుజువులు ఆధారాలు లేవంటే నిన్ను వీడు విడిపించేస్తాడు. కేసులో అరెస్ట్ అయ్యావు, కేసు కొట్టేసుకొని బయటకు వచ్చావు.
ఓకే.
తర్వాత ఎందుకు ఇంత చేసావు అంటే, ఈయనకి మళ్ళీ వేరే ఉందిలే వ్యవహారం, ఇంకో అమ్మాయితో ఇల్లీగల్ ఎఫైర్ ఉంది. ఆ ఇల్లీగల్ ఎఫైర్ భార్యకి తెలిసింది. భార్య ఎక్కడ అత్తమామలకి చెప్పి బాగా, ఎందుకంటే రోజు కొడుతున్నాడు కదా, వాళ్ళ అమ్మ నాన్నలకి చెప్పేసి కోర్టుకు వెళ్ళి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కూర్చుంది అనుకో, వీడు జీవితాంతం పనిచేసి పిల్లలకి, ఇద్దరు పిల్లలు ఉన్నారు కాబట్టి మెయింటెనెన్స్ ఇవ్వాల్సి ఉంటుంది.
అవును.
కుక్క చాకరీ చేసి మెయింటెనెన్స్ ఇవ్వాలి, ఆమెనే గెలుస్తుంది. తర్వాత ఆమె ఎవరితో ఏమైనా చేసుకోవచ్చు, కానీ వీడు మాత్రం పనిచేసి పిల్లలు పెరిగేంత వరకు ఒక ఏజ్ వరకు డబ్బులు ఇస్తానే ఉండాలి. అది అవుతుంది. సో ఈమెతో ఉండాలి, ఈమె కూడా వదిలేసి వెళ్ళిపోతుంది, నా జీవితం వేస్ట్ అయిపోతుంది. సో హత్య చేశానని ఒప్పుకొని శవం లేకుండా చేశానండి అని ఒక కథ అల్లాలి. శవం దొరికితే శిక్ష పడుద్ది, ఒక కాళ్ళు దొరికిన శిక్షే, తల దొరికినా, చేయి దొరికినా, వేలు దొరికినా శిక్ష పడుద్ది, ఇంత మాంసం ముద్ద దొరికినా చాలు. సో ఇప్పుడు వీడేం చేస్తాడు, జైలుకి వెళ్తాడు. డీకంపోజ్ చేశారని ఒక స్టోరీ అల్లాడు మొత్తం, అసలు లేదని. తర్వాత అడ్వకేట్, మరి అట్లా చెప్పావు కదా అయ్యా, అప్పుడు నువ్వే ఒప్పుకున్నావు కదా నిజం అంటే, లేదండి వాళ్ళే బలవంతంగా ఒప్పించారు అంటాడు కొట్టి కొట్టి.
ఓకే.
మీరు ఆధారం చూపించండి సార్. సార్ ఇదంతా కాదు కానీ మీరేనా మా ఆవిడ ఎక్కడుందో వెతికి పెట్టాలి సార్, వీళ్ళందరూ ఏదో చేస్తున్నారు, మా ఆవిడని తీసుకెళ్ళని వీడే ఏడుస్తాడు అక్కడ. వెతకాలి ఇప్పుడు వీళ్ళ ఆవిడ గురించి.
పకడ్బందీ ప్లాన్ గదా అసలిది.
ఎగ్జాక్ట్లీ.
అమ్మా!
ఇప్పుడు వీడు జైలుకి వెళ్ళి నెలకో 2 నెలకో బయటకు వస్తాడు. ఈలోపు వీడు ఎక్కడైతే పాతి పెట్టాడో అది భూమిలో కలిసిపోతుంది. కలిశాక మళ్ళీ బయటకు వచ్చాక ఓ రోజు ఎవడికి తెలియకుండా వెళ్ళి ఆ బోన్స్ కలెక్ట్ చేసి ఏ కాశీలోనో ప్రయాగలోనో పడేసి వస్తాడు.
వాడి ఇష్టం, ఏడబడేసుకుంటాడు.
అంటే వాడు బయటికెళ్ళింది సీసీ కెమెరాల్లో ఉంటుంది కదా! ఎక్కడికెళ్ళాడు? ఏంటి అని?
అదే చెప్తున్నాడు, కవర్లు పట్టుకొని నువ్వు వెళ్ళావు కదా.
హ్మ్.
అవునండి, ఈ పౌడర్ పడేయడానికి వెళ్ళాను, ఏడబడేసి ఈడబడేసా చూడు.
అంటే ఎగ్జాక్ట్ అతనెళ్ళింది పాతి పెట్టింది ఎవరికీ తెలీదంటారా?
పాతి పెట్టేవి సీసీటీవీల ముందు బెటర్ కదమ్మా, కాలనీలలో రోడ్ల మీద.
అహా! కాదు. అంటే వెళ్ళే వే తెలుస్తుంది కదా!
ఈ ఇంట్లోంచి బయటికి రోడ్డు ఎక్కేదే తెలుస్తుంది.
అంటే ఇప్పుడు ఎక్కడ చూసినా క్యామ్స్ ఉంటాయి కదా!
అవును, అక్కడ నుంచి ఏ సిగ్నల్కి వెళ్ళాడు, అక్కడ నుంచి ఇంకెక్కడికి వెళ్ళాడు, ఎక్కడికి వెళ్ళాడు. ఓకే, లాస్ట్ ఈ రింగ్ రోడ్ దగ్గరికి వచ్చాడు, ఇక్కడ నుంచి అడవిలోకి వెళ్ళి ఉంటాడు. అలా అక్కడ కుక్కల్ని పెట్టి ఎతికినా తెలుస్తాయి. బట్ వీడు చెప్పిన స్టోరీ ప్రజెంట్ పోలీసులు నమ్మారు అంతే, నమ్మినట్టుగా ప్రెస్కి చెప్పారు. ఇప్పుడు వీళ్ళు స్టోరీ నమ్మకుండా వాళ్ళు అదే ఇన్వెస్టిగేషన్ కంటిన్యూ చేస్తే నన్ను అడిగితే బాడీ దొరుకుద్ది. ఎందుకు చెప్పనా ఇది ఫేక్ అని ఇంత కరెక్ట్గా చెప్తున్నావంటే, సంక్రాంతికి వస్తున్న సినిమా ఎప్పుడు రిలీజ్ అయింది? 14thకే రిలీజ్ అయింది. 16thకి చంపాడు, 18thకి అమ్మాయి మీద కంప్లైంట్ ఇచ్చాడు మిస్సింగ్ అని. 4 డేస్లో నీ ప్రాసెస్ అనేది హైలీ ఇంపాసిబుల్.
అవును.
అందులో నువ్వు ఒక డెమో కూడా చేసావు, మళ్ళీ 2 డేస్ కుక్క, 2 డేస్ మనిషికి ఇద్దాం. చలికాలం ఎక్కడ ఆరుతాయమ్మా, అప్పడాలే ఆరిచావట్లా.
ఆరవు.
నువ్వు ఆడు కాల్చడం, ఉడకబెట్టడం, పైన వాళ్ళ కింద వాళ్ళకి స్మెల్ రావా? కనుమ రోజు తలకాయ కూర వండుకుంటున్నారే అనుకుంటారా?
హ్మ్. అలాగే అని చెప్తున్నారట. అంటే తలకాయ కాల్చిన వాసనొచ్చిందని బయట వాళ్ళడిగితే మేక తల అని చెప్పాడట.
వాటెవర్, పాపం పిచ్చోళ్ళకి తెలియదు, వాళ్ళు ఎప్పుడు మనుషుల్ని కాల్చుకొని తినలేదు కదమ్మా, వాళ్ళకి తెలియదు స్మెల్లు, తెలియదు వాళ్ళకి ఆ స్మెల్.
<chuckles>
ఎప్పుడైనా కాల్చుకు తిన్నారు ఎవరైనా మనుషుల్ని? ఇప్పుడు చెప్పాడు, వాళ్ళు నమ్మారు. బట్ ఏదో చేశాడు మొత్తానికి. బాడీని ఎక్కడెక్కడో పెట్టాడు, ఫేస్ గుర్తుపట్టకుండా కాల్చుంటాడు.
ఓకే.
నాకు ఇది కరెక్ట్ 100%. బాడీని ముక్కలు ముక్కలు చేసి ఏదో అడవిలో ఎక్కడో ఆడో పీసు ఆడో పీసు ఆడో పీసు వెళ్ళాడు. వీడు కవర్లో పట్టుకెళ్ళింది బాడీనే. ఒక తల మాత్రం ఇది ఈవిడిది అని తెలియకుండా స్టవ్ మీద నీట్గా కాల్చాడు జుట్టుతో సహా. దాన్ని ఎక్కడో పెట్టాడు వీడు.
అమ్మా! <chuckles>
ఇది జరిగింది. కరెక్ట్గా ఇన్వెస్టిగేట్ చేస్తే మనకి వెంకట మాధవి శవం దొరుకుద్ది.
అవును. అతను చెప్పిందంతా అసలు అతను చెప్పిందంతా గూడా నమ్మబుద్ధి కావట్లేదు.
వీడిని కూడా జైలుకి వెళ్ళ ఫేక్ అది. పౌడర్ ఎలా, how can you make it యార్?
ఒక 60 కిలోల మనిషిని, 50 కిలోల మనిషిని కుక్కర్‌లో ఎలా ఉడకబెడతారసలు?
ఆ పీసులు పీసులు దఫాదఫాలుగా ఉడకబెట్టానని చెప్పాడులే కానీ హైలీ ఇంపాసిబుల్. పైగా ఇంకోటి కూడా ఫ్లెష్కి ఫ్లెష్ మీట్కి మీట్ సపరేట్ చేశాక నా కుక్కర్లో పట్టిందని కూడా అంటాడు. అండ్ మాధవి పెద్ద టబ్బు కొనింది కరెక్టే చవకగా, పెద్ద కత్తి కొనింది చవకగా, రోలు రోకలి కొనింది చౌక, రోటీ మేకర్ కొనింది చౌకగా. పెద్ద కుక్కర్ కొనలేదే 5-10 లీటర్లది. 5-10 లీటర్లు ఏంటి, పెద్ద కుక్కర్ ఎంత, 20 లీటర్స్ 30 లీటర్స్ ఉంటుంది.
ఆ! ఇంత కుక్కరే చూపిస్తున్నారు పోలీసులు ఫోటోస్‌లో. ఇంతుందంతే.
ఇంత కుక్కర్ అంటే 5 లీటర్ మాది.
ఆ! అంతే.
మనం ఇళ్ళలో వాడే 5 లీటర్ పెద్ద. ఇప్పుడు 3 సెట్ కొన్నా ఒక పెద్దది, ఒకటి మీడియం, ఒకటి చిన్నది వస్తుంది.
ఆ! హ్మ్.
ఆ పెద్దది 5 లీటర్ ఉంటుంది అంతే. అంతకుమించి ఏముంటాయి, ఉండవు. Never never, this highly impossible ఇది.
వాడు చెప్పింది ఫేక్ స్టోరీ.
వాడు పక్కా ప్లాన్ తోటే చేస్తున్నాడు.
ఎందుకంటే అసలు శవం లేదు అంటే కేసు నిలబడదు, అది తెలుసు వాడికి.
అవును. ఇప్పుడు అదే పోలీసులకు కూడా అంతు చిక్కట్లేదంట, ఎలా ప్రూవ్ చేయాలి అని.
బట్ ఉంది, శవం ఉంది, ఎక్కడో ఉంది. వీడు కరెక్ట్గా చూపించాలి. వీడు చెప్పిన ఈ మ్యారినేటెడ్ ప్రాసెస్, ఈ రెసిపీ అయితే హైలీ ఇంపాసిబుల్. మహామహా మిషన్సే జస్ట్ ఫిష్ చికెన్ ప్రాసెస్ చేసి ఇవన్నీ చేయడానికి అంత పెద్ద హీటర్లు అవి ఉండగా వాటికే వారం పడతాయి టైంలో. వీడి వల్ల అసలుగా ఒక చిన్న బాల్కనీ పెట్టుకున్న ఇంట్లో అదేదో శ్రీ దుర్గా నిలయం అనేదో ఉంది, ద్వారకామాయి నిలయమో దుర్గా నిలయమో, చిన్న హౌస్, మా G+2. ఆ ఓనర్ లేడు, వాడు 2 months అయింది బెంగళూరు వెళ్ళి. పైన కూడా అన్ని ఇళ్ళకి తాళాలు వేసే ఉన్నాయి, వీడే ఉంటున్నాడు.
ఓకే.
పైన కింద తాళాలు వేసి ఉన్నాయి ఎక్కువ హౌసెస్, అన్నీ కలిసి వచ్చాయి.
వాడికి అన్ని కలిసి వచ్చాయి.
ఓనర్ కూడా 2 months నుంచి లేడు. అలా ఉంది ఒక చిన్న ఇండిపెండెంట్ G+2 house అది. నథింగ్. వీడు చెప్పిన స్టోరీ అయితే 100% ఫేక్.
అంటే ఆ దృశ్యం సినిమా కూడా చాలా సార్లు చూసాడట. దృశ్యం సినిమా కూడా చాలా సార్లు చూసాడట.
చూసాను, చూడండి, అదే చెప్తాను, 100% fake. Easy planning was correct. And తెచ్చుకున్న ఐటమ్స్ కూడా ఇంట్లో వాళ్ళ ఆవిడ తెచ్చిందని చెప్తుంది కదా, అవన్నీ కూడా నాకు తెలిసి హైలీ ఇంపాసిబుల్ అది.
వీడే తెచ్చి ఉంటాడు ముందు నుంచి, చెప్పలేం కదా.
మేబీ ఇప్పుడు ఫ్రీ బస్ ఎక్కి మాధవే కొనాలని లేదు కదమ్మా, వీడు తేవచ్చు, ఆ రోలు రోకలి అన్నీ వీడే తెచ్చి ఉండొచ్చు, అవకాశం కోసం చూస్తా.
లేదు కదా, వీడు తేవచ్చు కదా.
But this story was
చెప్పడానికి అమ్మాయి లేదు, నేను తెచ్చాను నా చావుకి అని.
ఎగ్జాక్ట్లీ ఆ పిల్లలకి ఏమీ తెలియదు, అంతే.
తెలీదు పాపం, చిన్న పిల్లలు.
సో మొత్తానికైతే ఈ స్టోరీ ఫేక్. వాడిని పట్టుకుంటే అసలు విషయం తెలుస్తుంది. పట్టుకున్నారులే, బట్ ఏమో చెప్పించాలి, ఎలా చెప్పిస్తారో తెలియదు. ఇప్పటికే కిందేసి మీదేసి బాగా ఇచ్చుంటేనే ఇది చెప్పు ఉంటాడు. భరించలేని విధంగా ఇంకేదన్నా ఇచ్చి చెప్పాలి, భరించలేని విధంగానే ఇవ్వాలి. ఎందుకంటే ఆమెను ముక్కలు ముక్కలు నరికినప్పుడులా మరి వీడికి 3rd డిగ్రీలు 4th degrees తప్పేంటి? ఇట్లాంటి మాటలో హ్యూమన్ రిసోర్సులు రావద్దు.
అవును,
కొన్ని కొన్నిటికి వస్తే హ్యూమన్ రైట్స్ వాళ్ళు వచ్చేస్తారనమాట, అలా ఎలా చేస్తారు అని.
వచ్చేస్తారు.
నో, you should not. మరి ఆ పిల్లని ముక్కలు ముక్కలు నరికినప్పుడు లేదు. ఇంకొకటి, సరే ఓవరాల్గా కన్క్లూజన్, నీకు నచ్చకపోతే వదిలేయి, ఎట్టో కొట్ట బతికేస్తుంది, పంపించే.
అవును.
వాళ్ళ అమ్మ రోడ్డు అక్కడ వదిలే, ఉప్పల్ రింగ్ రోడ్ దగ్గర వదిలేసినప్పు వాళ్ళ అమ్మ నాన్న ఇంటికి వెళ్తుంది, ఏదో కూలోనాలో చేసుకొని పెంచుకుంటారు కూతుర్ని, వాళ్ళ ఇష్టం, నీకెందుకు? అడవిలో వదిలేసిన పోనీ అక్కడికన్నా వెళ్ళి ఎక్కడైనా బతుకుద్ది. అంత ముక్కలు ముక్కలు నరికేసి అంత దరిద్రంగా చేయాల్సిన అవసరమే ఉంది. పెద్ద ఏజులు చూసినా కూడా వీడు 39, ఆమె 35, ఏం లేవు అది.